ఫ్రెష్ మెంతి కూర, దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయనేది ఈ వీడియోలో మీకు మొత్తం చెప్తాను క్లియర్గా. హండ్రెడ్ గ్రామ్స్ల మెంతి కూరలో సాధారణంగా ఉండే పోషకాల కంటే ఎక్కువ ఉంటాయంట. Vitamin A, vitamin C, vitamin K, vitamin vitamin B nine కూడా ఉంటుందంట. ఐరన్ చాలా పుష్కలంగా ఉంటుందంట. కాల్షియం కూడా ఉంటుంది. ఫైబర్, ప్రోటీన్, ఇంకా చాలా ఆరోగ్యపరమైనటువంటి ఎన్నో ఔషధ గుణాలు ఇందులో మెంతం కూరలో ఉన్నాయి. ఇది జుట్టు కూడా చాలా మేలు చేస్తుంది. జుట్టు పెరగడంలో కానీ మంచి గ్రోతింగ్ కోసం అని కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ మెంతం కూర నేను ఈరోజు తీసుకొచ్చి కట్ చేసి ఒకసారి మంచిగా ఇదివరకు కూడా వండాను, కానీ ఎప్పుడు వీడియో పెట్టలే అనమాట. మూడు ఉల్లిపాయలు, ఐదు టమాటాలు తీసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసేసుకొని గిన్నెలో సరిపడా ఆయిల్ తీసుకొని పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మంచిగా గోలాలి కాబట్టి. ఇంకా తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసుకొని తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా కొంచెం సాల్ట్, కొంచెం తర్వాత కొంచెం టర్మరిక్ పౌడర్ వేసేసుకొని మంచిగా మొత్తం అది ఏమంటారు మంచిగా జూ మంచిగా గోలిన తర్వాత మెంతం కూర మొత్తం మంచిగా ఉడకనివ్వాలి. తర్వాత అది మంచిగా స్టీమ్కి మంచిగా దగ్గరికి అయిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టి తీసిన తర్వాత ఇట్లా మొత్తం దగ్గరకు వస్తుంది. మనకు రుచికి సరిపడా కారం వేసుకొని, ఆల్రెడీ నేను టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను కదా, ఆ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకొని కొద్దిసేపు మంచిగా మూత పెట్టిన తర్వాత ఆ స్టీమ్లో మంచి రుచికరమైన మెంతం కూర రెడీ అవుతుంది. అద్భుతంగా ఉంటుంది టేస్ట్ కూడా. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ వదిలిపెట్టం, అట్లుంటుంది అనమాట. మొత్తంకి ఇలా.